Hi friends, welcome to my channel. Sudhakar సుహాసినికి పిండ ప్రదానం చేయడం పూర్తి చేసి వచ్చి పంతులు గారికి కృతజ్ఞత చెప్తుండగా అతను, మీ భార్య చనిపోయి ఇన్నాళ్లకు మొదటిసారి ఎందుకు పిండ ప్రదానం చేస్తున్నారు అని ప్రశ్నించగా ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు సుధాకర్. ఇన్నాళ్ళుగా నా కుటుంబానికి నా వంశానికి మర్యాద ఇస్తున్నాను అనుకున్నాను, కానీ దానివల్ల నా భార్యకి నా కొడుక్కి అన్యాయం చేస్తున్నానని నేను అనుకోలేదు. ఇప్పటికైనా నా భార్య ఆత్మకి శాంతి కలిగేలా చెయ్యాలని ఈరోజు పిండ ప్రదానం చేశాను అని అనగానే ఇక పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ మాటలు విన్న జగదాత్రి కేదార్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది చాలు దాత్రి, నాకు ఇది చాలు. ఇప్పటికైనా మా అమ్మతో జరిగిన పెళ్లిని మా నాన్నగారు ఒప్పుకున్నారు. అమ్మ ఆత్మకి శాంతి కలిగేలా పిండ ప్రదానం చేశారు. నన్ను కొడుకుగా ఒప్పుకున్నట్టే కదా, ఈ ప్రేమ నాకు చాలు, నాకు ఆస్తిపాస్తులు ఏమి వద్దు అని కేదార్ అంటూ ఉండగా, అవును ఇది చాలా సంతోషకరం పద, అత్తయ్య గారి అన్నదానానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి, మావయ్య గారిని కూడా పిలవాలి కదా అని జగదాత్రి అంటూ ఉండగా నాన్న రారు అని అనేస్తుంది జగదాత్రితో కేదార్. లేదు నేను తీసుకొస్తాను కదా, ఎప్పుడైనా ఈ జగదాత్రి మాటిస్తే తప్పిందా అని అంటూ ఉంటుంది జగదాత్రి. సరే అలాగే నేను వెళ్ళి అందరికీ వడ్డిస్తాను, నువ్వు వెళ్ళి డాడీని తీసుకురా అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. అలాగే అంటుంది జగదాత్రి. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఇద్దరూ కలిసి వడ్డించి నేను మామయ్యని తీసుకొస్తాను అంటూ జగదాత్రి బయటికి వస్తుంది. మరోవైపు కౌశికి హడావుడిగా బాబాయ్ బాబాయ్ ఎక్కడున్నారు అని అరుస్తూ ఉంటుంది. ఇల్లంతా వెతికినా కనబడకపోవడంతో వాళ్ళ పిన్నిని అడుగుతుంది కౌశికి. ఇక ఆనందాన్ని కలవడానికి వెళ్ళారంట అని అనేస్తుంది వైజయంతి. అవునా, స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించిన మీటింగ్ గురించి ఈరోజు మాట్లాడదామన్నారు బాబాయ్, కానీ కనిపించట్లేదు. నేనే ఆనంద్ అంకుల్కి కాల్ చేసి మాట్లాడతాను అని అంటూ ఆనంద్కి కాల్ చేయగానే, ఏంటమ్మా ఈ బిజినెస్ మ్యాన్ ఇప్పుడు గుర్తొచ్చాడా నీకు అని అని జోక్గా అడుగుతుండగా, చా అంకుల్ అలా మాట్లాడుతున్నారేంటి, మా బాబాయ్ ఉన్నారా మీ పక్కన అని అడుగుతూ ఉంటుంది. ఫోన్ ఇవ్వమని కూడా అంటూ ఉండగా, అసలు వాడు నా పక్కన ఉంటే కదమ్మా నేను నీతో మాట్లాడించడానికి, వానితో ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది అంటే రేపు మాట్లాడతానన్నాడు అని అనేస్తాడు ఆనంద్. ఇక అయోమయంలో పడిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. అసలు ఆనంద్ అంకుల్ని కలవడానికే వెళ్ళారా అని కౌశికి అడుగుతుండగా, ఒకసారి అడుగుదామాగు అని అంటూ యువరాజ్ని పిలిచి విషయం అడగగా, అవును ఆనంద్ అంకుల్ దగ్గరికే వెళ్ళాలని చెప్పాను అని అంటూ ఒక్క నిమిషం ఆలోచించి డాడీ అబద్ధం చెప్పి వెళ్ళారు అని అనేస్తాడు. అబద్ధం చెప్పాల్సిన పనేంటి, అసలు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది కౌశికి. ఈరోజు కేదార్ వల్ల అమ్మ వర్ధంతి కదా, పిండ ప్రదానం చేయడానికి వెళ్ళాడు అని అనేస్తాడు యువరాజ్. ఇక ఆ మాటతో అందరూ షాక్ అవుతారు. కౌశికి అయితే అలా చెయ్యరు బాబాయ్ అని అంటూ ఉంటుంది. లేదు అలాగే చేశారు, చూడండి న్యూస్ పేపర్ అని అంటూ న్యూస్ పేపర్ని కూడా చూపిస్తాడు యువరాజ్. ఇక లేదు వైజయంతి కూడా ఆ మాటని నమ్మదు, కౌశికి అన్న మాటలు నిజం, అసలు అలా చెయ్యడు ఆయన అని అంటూ ఉంటుంది వైజయంతి. లేదు నేను ఎప్పటి నుండో చెప్తున్నాను, అసలు ఆ జగదాత్రి కేదార్లని ఇంట్లోకి తీసుకురావద్దు అని అక్కను వేడుకున్నాను, కానీ ఏ ఫలితం లేకుండా పోయింది. ఈరోజు చూసారా, నాన్న వాళ్ళ వైపు మారిపోయి మనల్ని అందరినీ అనాథలు చేశారు. పదమ్మ గుడికి వెళ్దాం, అక్కడైనా నీకు కనువిప్పు కరుగుతుందేమో. నాన్న వాళ్ళ పార్టీలో చేరిపోయారని మనల్ని అనాథలుగా వదిలేశారని నీకు అప్పటికైనా అర్థమవుతుందేమో అని అంటూ అందరూ కలిసి గుడికి బయలుదేరతారు. ఇక సుధాకర్ కారు ఎక్కబోతుండగా మామయ్య అని జగదాత్రి పిలుస్తుంది. జగదాత్రి నువ్వా అని అడుగుతూ ఉంటాడు సుధాకర్. ఇక్కడేంటి అని సుధాకర్ అడుగుతుండగా ఈరోజు మా అత్తయ్య గారి సంవత్సరికం, అందుకని పిండ ప్రదానం చేసి అన్నదానం కూడా చేస్తున్నాం అనగానే బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు సుధాకర్. దేవుడు చాలా మాయగాడు మామయ్య గారు, అందుకే మనిషికి కన్నీళ్ళిచ్చి వాటిని దాచడానికి కను కూడా కనురెప్పలు కూడా ఇచ్చాడు అని అంటున్నా అతనేమీ మాట్లాడరు. రండి మామయ్య గారు, మీరు కూడా భోజనం చేసి వెళ్దురు అని అనగానే ఆలోచనలో పడిపోతాడు సుధాకర్. అప్పుడు జగదాత్రి మళ్ళీ ఒంటరిగా పోరాడుతున్నాడు మామయ్య గారు, కేదార్ మీరు సపోర్ట్ ఇవ్వాలి ప్లీజ్, భోజనానికి రండి అని అంటుంది జగదాత్రి. ఇక దాంతో ఒక్క నిమిషం ఆలోచించిన సుధాకర్ పదమ్మ అని ప్రేమగా అంటాడు. ఇక అందరికీ వడ్డిస్తున్న కేదార్ జగదాత్రిని చూసి ఏమైంది వచ్చారా అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుండగా రాలేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది జగదాత్రి. ఇక బాధగా నిట్టూర్చి అన్నదానాన్ని కొనసాగిస్తున్న కేదార్ వైపు అల్లరిగా నవ్వుతూ చూస్తుంది జగదాత్రి. ఇక వెనకాలకి తప్పుకోగానే ఇక సుధాకర్ కనబడతాడు కేదార్కి. ఇక నానా అన్నట్టు దగ్గరికి వెళ్తాడు కేదార్. ఇక కేదార్ బాధగా సుధాకర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు అమ్మ సంవత్సరికం కదా నాన్న, అందుకనే పిండ ప్రదానం చేయడానికి వచ్చాను, అన్నదానం కూడా చేస్తున్నాను, మీరు భోజనం చేస్తారా అని అడుగుతుండగా అతను సైలెంట్గా ఉండిపోతాడు. ఇక మళ్ళీ కేదార్ మాట్లాడుతూ, మీరు మొదటిసారిగా కనబడినప్పుడు మిమ్మల్ని నిలదీయాలి అనుకున్నాను, నన్ను ఇన్నాళ్ళు ఎందుకు వదిలిపెట్టారు, మా అమ్మకి అన్యాయం చేయి ఎందుకు చేశారు అని నిలదీయాలి అనుకున్నాను. కానీ మీరు కనబడగానే ఇరవై ఏళ్ళుగా పడ్డ బాధ గుర్తొచ్చి కాగిలించుకొని వెక్కి వెక్కి ఏడవాలి అనిపించింది అని అంటూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి సుధాకర్ బాధని అర్థం చేసుకొని అదేంటి కేదార్ అలా మాట్లాడుతున్నావు, భోజనానికి తీసుకెళ్ళు అని కాల్ చాలా కోపంగా అంటుంటుంది జగదాత్రి. ఇక చాలా మిస్ అయ్యాను నానా అని కేదార్ బాధగా చెప్తుండగా సుధాకర్ కేదార్ చెయ్యి పట్టుకుంటాడు. అప్పుడు ఈ చెయ్యి పట్టుకోవడానికి ఇరవై ఏళ్ళు పట్టిందా నానా అని అంటూ ప్రేమగా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి భోజనం వడ్డించుకొని వచ్చి సుధాకర్ ముందు కూర్చొని, ఇరవై ఏళ్ళుగా అన్నీ కోల్పోయాను నానా, నా చేతులతో మీకు తినిపించాలనుంది, తినిపించొచ్చా నానా అని అడుగుతూ ఉంటాడు కేదార్. ఇక సుధాకర్ కూడా నవ్వుతూ తల ఊపగానే ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి నేను వెళ్ళి అందరికీ వడ్డిస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఈ కేదార్ సుధాకర్కి ప్రేమగా తినిపిస్తుండగా అంతే ఆప్యాయంగా సుధాకర్ కూడా తింటూ ఉంటాడు. ఇక ఉన్నట్టుండి కేదార్ చేతిలోని ప్లేట్ పైకి ఎగురుతుంది. ఇక ఎవరా అని కోపంగా చూసేసరికి ఎదుటన యువరాజ్, వైజయంతి, కౌశికి అందరూ నిలబడి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక జగదాత్రి బాధగా ఇంత పవిత్రమైన ప్రదేశంలో తల ముందు నోటి ముందు చేతిలో ఉన్న అన్నాన్ని విసిరేయడానికి నీకు బాధగా అనిపించలేదా యువరాజ్ అని నిలదీస్తూ ఉండగా, మా నాన్నకి వీడు అన్నం తినిపిస్తుంటే అలా చూస్తూ ఉండాలా అని యువరాజ్ కూడా ప్రశ్నిస్తాడు. ఏమైందక్క, నేను చెప్పాను కదా వీళ్ళే మాయ చేసి డాడీని ఇక్కడికి తీసుకొచ్చారని, ఇప్పుడైనా నమ్ముతావా అని కౌశికి వైపు అరుస్తూ అంటూ ఉంటాడు యువరాజ్. అప్పుడు జగదాత్రి, లేదు వదిన తప్పు కానీ మామయ్య గారి తప్పు కానీ ఏదీ లేదు, నేనే మామయ్య గారిని భోజనానికి పిలిచాను అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఆయన పిలిస్తే ఈయన గారు వచ్చేస్తారా అని అంటూ ఉంటుంది నిషి వెటకారం. అసలు ఆయన్ని పిలవడానికి మీరెవరు? ఇక్కడ మీరే బలవంతం చేసి మీ అమ్మకి అన్ పిండ ప్రదానం చేసి అన్నందానం చేయడానికి మామయ్య గారిని మభ్యపెట్టి తీసుకొచ్చారు కదా అని నిషి యువరాజ్ కోపంగా జగదాత్రి కేదార్లపై అరుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ గొడవకి సుధాకర్ సమాధానమేంటి? కేదార్ని సుహాసినిని ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.